దేవునికి ఆర్తధ్వని చేస్తే ఆగుతాడా? ఉండగలుగుతాడా? ఉండగలుగుతాడా? ఇంకా నిన్ను వదిలిపెట్టి నీకు దూరంగా ఉండగలుగుతాడా? మోకాళ్ళు ఇదిగో తండ్రి వచ్చానయ్యా. తృణమైన బంధాలు స్థిరములని నమ్మి క్షణికమైన వాంఛలకు జీవితాన్ని అమ్మి మోసపోతిని మూడు నైతిని విరిగి నలిగి నేదరి చేరితిని, విరిగి నలిగి నేదరి చేరితిని. అయ్యా అయ్యా నా యేసయ్యా, అయ్యా అయ్యా నా యేసయ్యా అని నువ్వు ఒక కేక వేస్తే బళ్ళు తెచ్చుకుంటా తలుపు ఓపెన్ చేసిస్తాడు. ఏమి నా కుమారుడా నీ బాధ అంట, ఏమి నా కుమారి, ఎందుకు మా ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? దేవునికి హృదయం ఉందండి. ఆయన రాయి కాదు, కఠినాత్ముడు కాదు. ఆయన ఎంత హృదయం గలవాడో తెలుసా? మన కన్నుల వెంట నీరు వస్తే తట్టుకోలేడు. మన ఏడుపు చూసి కొంతమంది మనుషులకు హాస్యం, మన ఏడుపు చూసి కొంతమంది ఎగతాళి, మన ఏడుపు చూసి కొంతమంది వెటకారం. కానీ దేవుడు ఎప్పుడు అలా చేయడం. మన కన్నీరు, తన భక్తిపరుల కన్నీళ్ళు దేవుని హృదయాన్ని తాకుతాయి. హృదయం కదులుద్ది, ఆయన ఖచ్చితంగా స్పందిస్తాడు.